Welcome to view point. కాస్తంత పొట్టలో ఉబ్బరంగా అనిపించినా, గ్యాస్ వచ్చినా వెంటనే టాబ్లెట్స్ వేసుకుంటారు. దీనివల్ల అప్పటికి రిలీఫ్ వచ్చే మాట నిజమే. కానీ ఎక్కువ రోజుల పాటు వీటిని అలాగే కంటిన్యూ చేస్తే సైడ్ ఎఫెక్ట్స్ తప్పవు అంటున్నారు నిపుణులు. ముఖ్యంగా పెద్దవారిలో ఈ ఎఫెక్ట్ ఎక్కువగా కనిపించే ముప్పు ఉంటుంది. ఒకప్పుడు ఇలాంటి సమస్య వస్తే ఏదో ఇంటి చిట్కాతో తగ్గించుకునే వాళ్ళు. కానీ ఇప్పుడు ప్రతి చిన్న విషయానికి టాబ్లెట్ వేసుకోవడం వల్ల ఇమ్యూనిటీ తగ్గిపోతుంది. అయితే గ్యాస్ టాబ్లెట్స్ రెగ్యులర్ గా వేసుకుంటే ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని నిపుణులు చెబుతున్నారు. గ్యాస్ అనేది వ్యాధి కాకపోయినప్పటికీ తరచూ మందులు వేసుకుంటే అదే పెద్ద సమస్యగా మారే అవకాశం ఉంటుందని వివరిస్తున్నారు. ఇప్పుడు గ్యాస్ ట్రబుల్ అనేది అందరిలోనూ చాలా కామన్ గా కనిపిస్తుంది. కాస్త ఆయిల్ ఫుడ్ తినగానే విపరీతంగా తేన్పులు వస్తాయి, పొట్టంతా ఉబ్బరంగా అనిపిస్తుంది. అయితే దీన్ని అసలు పెద్ద సమస్యగానే అనుకోరు. అప్పటికప్పుడు ఏదో టాబ్లెట్ వేసుకొని అంతటితో వదిలేస్తారు. కానీ ఇలా తరచుగా మందులు వాడడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎన్ని వస్తాయో తెలిస్తే ఇకపైన ఈ అలవాటు తప్పక మానుకుంటారు. గ్యాస్ తగ్గించే మందులతో రిలీఫ్ వస్తుంది. కానీ అదే సమయంలో అవి మీ శరీరానికి తెలియకుండానే హాని చేస్తాయి. అవయవాలపై ఈ ప్రభావం పడే ముప్పు ఎక్కువగా ఉంటుంది. అందుకే గ్యాస్ టాబ్లెట్స్ రెగ్యులర్ గా వాడే వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించాల్సి ఉంటుంది. మరీ అతిగా ఈ మందులు వాడితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయో తెలుసుకుందాం. ఎక్కువ రోజుల పాటు గ్యాస్ మెడిసిన్ వేసుకుంటే ఆహారం ద్వారా అందే పోషకాలను బాడీ సరైన విధంగా గ్రహించలేదు. అంటే పోషకాహార లోపం తలెత్తుతుంది. గ్యాస్ టాబ్లెట్స్ పొట్టలో యాసిడ్ ఉత్పత్తి కాకుండా అడ్డుకుంటుంది. అలా రోజు వాడడం వల్ల యాసిడ్ అనేది ప్రొడ్యూస్ అవ్వదు. ఫలితంగా శరీరానికి అవసరమైన పోషకాలు అంటే విటమిన్ B12, iron, calcium లాంటివి అందవు. ఒకసారి పోషకాహార లోపం మొదలైందంటే ఇది క్రమంగా ఎన్నో రకాల సమస్యలకు దారితీస్తుంది. తరచూ కళ్ళు తిరగటం, విపరీతంగా నీరసం, నోటిపూత సహా మరికొన్ని లక్షణాలు తరచూ కనిపిస్తాయి. ముఖ్యంగా అలసట అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. పోషకాలు సరైన విధంగా అందకపోతే చర్మంలోని ఎన్నో తేడాలు గమనించవచ్చు. చర్మ ఆరోగ్యం పాడైపోతుంది. ముడతలు, కళ్ళ కింద నల్లటి వలయాలు లాంటి సమస్యలు కూడా వస్తాయి.